నమస్కారం. నేను మన సన్ఎడ్జ్ కంపెనీ నుంచి ఒక రైతుకి, ఆ ఫార్మర్ ఉన్నారు, అందులో Ayufeed వచ్చేసి మనకు ఆవులకు సంబంధించి ఈ ప్రోడక్ట్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఈ మా రిజల్ట్ వచ్చింది బాగా. కానీ తను తీసుకున్నాడు కాబట్టి తను వాడటం వల్ల తన నుంచి ఆ మాటలు విందాము. ప్లీజ్ Sathish.
ఇంతకుముందు మాకు దానికి ఇంతకుముందు వాడేదానికి దీనికి చాలా తేడా ఉంది. ఇంతకుముందు ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై వస్తానింది రేటు. ఇప్పుడు దీన్ని వాడడం వల్ల మాకు రెండు రూపాయలు రెండున్నర రూపాయలు పెరిగింది. అందులో పాలు పాలు కూడా హాఫ్ లీటర్ పెరిగాయి ఆవు దగ్గర. దీన్ని వాడడం వల్ల చాలా బెస్ట్ అనిపిస్తుంది.
ముందుకి ఇప్పటికి రేట్ ఎట్లా ఉందండి?
టూ రూపీస్ చేంజ్ అయింది.
నువ్వు అడగాల.
Two rupees. Okay.
Madam మీరు చెప్పండి, ఇంతకు ముందు మీరు రెగ్యులర్గా ఆవులు పాలు పిండుతూ ఉంటారు, ఎలాగా అనేది మీరు చెప్పండి ఫస్ట్.
పర్వాలే, అక్క చెప్తుంది. అబ్బాయి మాట్లాడినాడు కదా, అక్క వాడుతుంది కదా, చెప్తుంది.
తర్వాత వీళ్ళు వాడిన తర్వాత మీరు ఎలా మేడం తీసుకుంటున్నారు?
మే మేము వాడిన తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళు కూడా వాడారు.
తను చెప్పారు మాకు, ఈ విధంగా రేట్లు మాకు తక్కువగా మాకు తక్కువగా రేట్లు వస్తాయి అనేసి అని తనకు నేను చెప్తే తను నాకు చెప్పారు.
ఇక్కడ చూడండి అమ్మా.
మేము ఈ ప్రోడక్ట్ వాడుతున్నాము, మీరు వాడే ప్రోడక్ట్లో రేట్ రాలేదు కదా, ఒకసారి రెండు ప్యాకెట్లు తీసుకొని వాడండి, ఒక ప్యాకెట్లో కూడా రిజల్ట్ రాదు, టూ ప్యాకెట్స్ తీసుకొని వాడండి, టెన్ డేస్ తర్వాత మీకే రిజల్ట్ తెలుస్తుందని చెప్పారు. అందుకని నేను ఫస్ట్ టైం రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక ప్యాకెట్ సగం వాడే కొద్దికే రిజల్ట్ తెలిసింది నాకు.
మీకు ఫస్ట్ మీటర్ ఎంత వస్తుందమ్మా, ఇప్పుడు ఎంత వస్తుంది రీడింగ్?
ఫస్ట్ ఇరవై నాలుగు వస్తా ఉంది లీటర్కి, ఇప్పుడు ఇరవై ఎనిమిది ముప్పై అట్లా వస్తా ఉంది.
ఓకే.
తర్వాత
ఎంత వాడుతున్నారండి daily?
Fifty grams daily.
fifty grams.
Fifty gram. Okay.
పాలు చిక్కదనం ఎలా ఉంది మేడం?
పాలు చిక్కదనం బాగుంది, టేస్ట్ కూడా బాగుంది.
Thank you అండి. ఇది ఎవరికైనా చెప్పచ్చా మేడం మనము?
చెప్తాం, మాకు వీలైనంత వరకు మేము చెప్తాం అందరికీ. తర్వాత వాళ్ళ ఇష్టం, తీసుకోవడం తీసుకోకపోవడం వాళ్ళ ఇష్టం.
మేడం ఇది మేము ఇంకా ఎవరికైనా చెప్పడం వల్ల ఈ చెప్పచ్చా, ఈ ప్రోడక్ట్ ఇవ్వచ్చా?
చెప్పచ్చు, ఆవులకేం బాగున్నాయి, ఆ మేత తినడం అంతా బాగుంది, ఆవులేం ఆరోగ్యపరంగా బాగుంది, ఆవులకేం ఇబ్బంది ఏం
ఆరోగ్యపరంగా కూడా ఏ ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే, ధారాళంగా చెప్పచ్చు, ఎక్సలెంట్గా అందరూ వాడుకోవచ్చు.
లేదు. చెప్పచ్చు చెప్పచ్చు.
Thank you thank you so much అండి. ఈ ప్రోడక్ట్ అనేది ప్రతి ఒక్కరూ వాడుకొని వాళ్ళ పాలని ఇంప్రూవ్మెంట్ చేసుకొని ఇంకా ఫ్యాటు తర్వాత తనకొచ్చి బలం అంటారు కదా, ఆ బలంతో పాటు ఒకవేళ ఆవులు అంటే గర్భసంచి ప్రాబ్లం ఇలాంటివి ఉంటే కూడా క్యూర్ అవుతుంది. అన్నిటికీ కూడా ఈ ప్రోడక్ట్ ఎక్సలెంట్ అనేసి మా వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అందరూ వాడుకోవచ్చు. Thank you thank you so much అండి.